ఇమాం త్వమింద్రమేఢ్వః సుపుత్రాగుం సుభగాం కృణు దశాస్యాం పుత్రానాథేహి పతిం దశంకృధి. దంకళత్రమిత్యాహుః పతిర్భర్తా చ ఉచ్యతే అని దంపతి అన్న పదంలో దం అనే శబ్దానికి భార్య అని పేరు. పతిర్భర్తా చ ఉచ్యతే, పతిహి అనే శబ్దానికి భర్త అని పేరు. దంపతి అంటే భార్యాభర్త అనే అర్థం చెప్పారు. అటువంటి భార్యాభర్త ఇద్దరూ కూడా అర్ధనారీశ్వరతత్వంతో ఉండాలి అని వేదం బోధిస్తూ ఉన్నది, మన మాట కాదు. అర్ధోవా ఏష ఆత్మనః యత్పత్ని. వివాహం అయిన వెంటనే అక్షతారోపణం, తలంబ్రాలు పోసుకున్న తర్వాత భార్యాభర్తలిద్దరికీ కూడా బ్రహ్మగ్రంథి వేస్తాను నూతన వధూవరులకి. అంటే అమ్మాయి కొంగుకి అబ్బాయి యొక్క ఉత్తరీయాన్ని ముడి వేస్తాం, దాన్నే బ్రహ్మగ్రంథి అంటారు. అది వేయడం ఎందుకు అంటే స్పష్టంగా చెప్పాలి అని అంటే అజామధ్యే అంటూ ఒక శ్లోకం చెప్పారు. అజామధ్యే ద్విజామధ్యే దంపత్యోహో గురు శిష్యయోహో నందీ శంకరయోర్మధ్యే హంతి పుణ్యం పురాకృతం. అజామధ్యే అంటే రెండు మేకలు వెళ్తూ ఉంటే లేక మేకల గుంపు వెళ్తూ ఉంటే మనం ప్రయాణం చేసేటప్పుడు హడావిడిగా వెళ్ళిపోతూ హారన్ కొడతాం ఏ బండి మీదో కారులో. కొన్ని ఇటు వెళ్తాయి, కొన్ని అటు వెళ్తాయి. ఆ మధ్యలోంచి వెళ్ళకూడదు. ఎవరికీ తెలియదు ఈ రహస్యం. దీని వెనకాల ఇంకో కథ కూడా ఉన్నది. ఏమిటంటే ఒక మహానుభావుడు జాగ్రత్తగా చాలా కష్టపడి తనే పత్తి తీసుకుని జాగ్రత్తగా గాయత్రీ మంత్రం చెప్తూ నెల రోజుల పాటు కూర్చుని ఒక యజ్ఞోపవీతం తయారు చేశాడు. చేసి దాన్ని అత్యంత నిష్ఠతో లక్ష గాయత్రీ జపంతో ఆ యజ్ఞోపవీత నిర్మాణం పూర్తయిన తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన పాపం నిర్ధనుడు, డబ్బు లేనివాడు. ఏమయ్యా ఇగో మహారాజా, నేను యజ్ఞోపవీతం చేశా, ఈ యజ్ఞోపవీతానికి సరితూగేంత ధనం నాకు ఇచ్చి పంపించన్నాడు.
అందరూ నవ్వుకున్నారు, పిచ్చి బ్రాహ్మడు ఏమిటిలా మాట్లాడుతున్నాడు, ఆ యజ్ఞోపవీతం ఎంత ఉంటుంది, ఎంత బరువు ఉంటుంది, మహా అయితే నాలుగు గ్రాములు మూడు గ్రాములు ఉంటుంది గట్టిగా మాట్లాడితే, అంత కూడా ఉండదు సరిగ్గా చెప్పాలంటే. మరి ఇటువంటి యజ్ఞోపవీతానికి సరితూగే ధనం ఏమిటి అన్నారు. సరే త్రాసు తీసుకురండి అయ్యా అన్నారు. వేశారు త్రాసులో. ఇటువైపు ఓ నాలుగు బంగారు నాణాలు పడేశారు. సరిపోలా, యాభై, వంద, వెయ్యి, లక్ష, మొత్తం ధనాగారం అంతా ఖాళీ అయ్యింది. అయినా యజ్ఞోపవీతం అట్లానే ఉన్నది, సమానంగా రావట్లేదు. యజ్ఞోపవీతం అనేటువంటిది కిందనే ఉన్నది, పైకి రావట్లా, లేవట్లా. భయం వేసింది రాజుకి, అప్రతిష్ట పాలైపోతానేమో అనుకున్నాడు ఆయన. ఏడ్చేస్తూ ఉన్నాడు, ఏమివ్వాలి, ఉన్న ధనమంతా వేసేశా అని చాలా బాధపడుతూ ఉంటే ఆ సమయానికి అక్కడ ఓ పండితుడుండి, అయ్యా ఈ పూటకి ఉన్న ధనమంతా కూడా తీసివేశాం, ఇక మిగతా కొత్త ధనమంతా కూడా లోపల ఎక్కడో దాచిపెట్టాం, రేపొద్దున మీరు యజ్ఞోపవీతాన్ని మళ్ళీ తీసుకురండి, మొత్తం ధనమంతా కూడా వేసి అష్టైశ్వర్యాలు వేస్తాం త్రాసులో, పెద్ద త్రాసు తయారు చేయించి అప్పుడు చూద్దాం అని ఆయన పంపించాడు. ఆయన పాపం ఆ యజ్ఞోపవీతం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు వచ్చేటప్పుడు ఆ యజ్ఞోపవీతం తీసుకుని ఆయన వస్తూ ఉంటే అప్పుడు ఆ వచ్చే దారిలో ఈ పెద్ద ఆయన పండితుడు ఈ మేకలన్నింటినీ పంపించాడు, గొర్రెల్ని పంపిస్తే ఆయన పాపం తెలుసుకోక వాటి మధ్య నుంచి నడుచుకుంటూ వచ్చేసాడు. అటు కొన్ని ఇటు కొన్ని ఉంటే వచ్చాడు. వచ్చిన వెంటనే మళ్ళీ త్రాసులో వేశారు. వేసిన వెంటనే ధనమంతా తెప్పించాడు రాజుగారు. అంత అవసరం లేదండి ఆగండి అన్నాడు ఈయన, ఈ పండితుడు అని ఓ చిన్న బంగారు నాణెం తీసుకెళ్ళి పడేశాడు. దాంట్లో ఓ గ్రామం రెండు గ్రామంలో ఉన్నది. యజ్ఞోపవీతం పైకి లేచిపోయింది. బ్రాహ్మణ్ నిశ్చేష్టుడయ్యాడు. అప్పుడు చెప్పాడు ఆయన, నాయనా యజ్ఞోపవీతం ధరించిన వాడు కానీ, యజ్ఞోపవీతం కానీ, పవిత్ర ద్రవ్యాలు కానీ, మానవుడు కానీ ఎప్పుడూ ఈ గొర్రెలకి మేకలకి మధ్యలోంచి వెళ్ళకూడదయ్యా, పూర్వపుణ్యం అంతా నశించిపోతుంది. చాలా కష్టపడి నువ్వు యజ్ఞోప నిర్మాణం చేశావు, ఇలా ఎవడూ చేయలేడు సృష్టిలో, నువ్వు చాలా గొప్పవాడివి, కానీ ఈ చిన్న పొరపాటు చేయడం వల్ల ఆ పుణ్యమంతా పోయింది అని చెప్పి అఖండమైన ధనరాశునిచ్చి ఆయన్ని సన్మానం చేసి ఆయన బాధపడకూడదని ఇంటికి పంపించారు. అందువల్ల ఆ గొర్రెలకి మేకలకి మధ్యలో వెళ్ళకూడదు. ద్విజా మధ్యే, బ్రాహ్మణులు ఇద్దరు ఉంటే వాళ్ళిద్దరి మధ్యలోంచి వెళ్ళకూడదు. దంపత్యోహో, భార్యాభర్తలిద్దరు ఉంటే అటొకరు ఇటొకరు ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళకూడదు ఇప్పుడు కూడా. గురు శిష్యయోహో, గురువుగారు శిష్యుడు ఇద్దరూ కలిసి కూర్చుని ఉంటే ఆ మధ్యలోంచి నడిచి వెళ్ళకూడదు. నంది శంకరయోర్మధ్యే, శివుడికి నందికి మధ్యలోంచి కూడా నడుచుకుంటూ వెళ్ళకూడదు. ఇలా వెళ్తే పూర్వపుణ్యం అంతా నశించిపోతుందని ఆ విషయం తెలియాలని, అవగాహనకి రావాలని సింబాలిక్గా ఇక్కడ భార్యాభర్తలిద్దరికీ కూడా బ్రహ్మగ్రంథి అని చెప్పి కడతాం. అంతేకాదు, భౌతికంగా రావడమే కాదు, నేనేం చెప్తానంటే ఈనాడు పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా నాయన ఏదో భౌతికంగా మీ ఇద్దరి మధ్యలోంచి ఎవరో వెళ్ళకూడదనే కాదు, మానసికంగా కూడా మీ ఇద్దరి మధ్యలో ఇంకో మనిషి దూరకూడదు. ఏదున్నా మీ బౌండరీ అంటూ మీకు ఒకటి క్రియేట్ అయ్యింది ఈరోజు, ఆ లోపల మీ ఇద్దరే ఉండాలి. నా ఫ్రెండ్సు, మా అక్కయ్య, మా అమ్మ, నీ ఆడపడుచు, వీళ్ళందరినీ తీసుకురావద్దయ్యా. ఇది మీ ప్రపంచం, దీంట్లో మీరే రాజు, మీరే రాణి. బయటికి ఇంకొకరు మీరు రావద్దు, ఇంకొకరిని లోపలికి రానివ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. సుమారుగా పెళ్ళైన ఆరు నెలలు ఆయన మాట ఆవిడ వింటుందట, తర్వాత ఆరు నెలలు ఆయన మాట ఆవిడ వింటాడట. ఆయన చెప్తూ ఉంటే ఈవిడ విన్నది, ఇప్పుడు ఈవిడ చెప్తూ ఉంటే ఆయన వింటాడట. ఆరు నెలలు, సంవత్సరం అయింది. అక్కడి నుంచి మొదలుపెట్టి ఆ పై ఆరు నెలల నుంచి వీళ్ళిద్దరి మాటలన్నీ కూడా వీధంతా వింటుందట. అంటే నిత్యం కొట్టుకుంటారని అర్థం. కాబట్టి అటువంటి విధంగా ఉండొద్దు నాయనా, ఇద్దరి మాటలు ఇద్దరు వినండి కానీ మీ మాటలు మాకు వినిపించకుండా ఉండండి అని చెప్తాను అందరికీ కూడా. కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి మనం యాజ్ఞికం చేయిస్తున్నాము అని అంటే ఏదో వెళ్ళొచ్చామా అన్నట్టు కాదు. ఈనాటి ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కొంత ఇంటలెక్చువల్గా వాళ్ళు ఎదగడానికి, మానసిక పరంగా వాళ్ళు దృఢంగా ఉండడానికి వైదిక విజ్ఞానాన్ని వాళ్ళకి ప్రచారం చేసి రావాలి. ఆ బాధ్యత ఉన్నది ఈనాటి పురోహితుల మీద. అలా చేస్తే వాళ్ళు దాని విలువ తెలుసుకుని, ఓ మనం ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని ఆ రోజే నిశ్చయించుకుంటారు, భవిష్యత్తులో బాగుంటారు. అప్పుడు ఆ బ్రహ్మగ్రంథి వేస్తున్నప్పుడు చెప్తాను నేను, అర్ధోవా ఏష ఆత్మనః అని వేదం చెప్పిందయ్యా. అక్కడ ఈ మంత్రం చెప్తాం ఆ బ్రహ్మగ్రంథి వేస్తున్నప్పుడు. నాయనా, నా శరీరం నేను ఒక్కడిని, నేదే నాదే ఇంతవరకు కుదిరిందది, ఇక పైన అర్ధోవా ఏష ఆత్మనః, ఈ అమ్మాయి ఉన్నదే ఈమె నీలో సగమై ఉన్నది. కాబట్టి నీలో సగమై ఉన్నటువంటి ఈమెని, అంటే అర్ధనారీశ్వరుడు ఎలా అయితే ఇటువైపు ఆయన అటువైపు అమ్మవారి ఉన్నదో, నీకు నీ మనస్సులో ఆమె కూడా ఆ స్థానం ఇవ్వాలి. భౌతికంగా మీ ఇద్దరు దూరం దూరంగానే ఉంటారు, మానసికంగా నీ సగభాగం ఆమె, ఆమె సగభాగం నువ్వు అన్న భావనతో ఉండాలయ్యా. నీ సుఖం నువ్వు చూసుకుంటా అంటే కుదరదు, ఆమె సుఖాన్ని చూడాలి. నీ శరీరం గొప్పది అనుకోకూడదు, ఆమె శరీరం కూడా గొప్పదనుకోవాలి. నీకు సేవ చేయడానికి ఆమె రాలా, ఆమె నువ్వు కలిసి స్నేహంగా జీవించడానికి వచ్చారు కాబట్టి స్నేహంగా ఉండాలి. ఇక పైన ఇదే వేదం చెప్తోంది. అనాది కాలంగా తప్పుడు ప్రచారాలు కొంతమంది చేస్తున్నారు, నమ్మమాకండి, వేద తత్వం ఈ విధంగా ఉన్నది అని చెప్పి అందరికీ చెప్తూ ఉంటాం. తద్వారా వాళ్ళు జీవనంలో ఉత్తమ స్థితికి వెళ్ళడానికి, అంటే భార్యాభర్తల అనుబంధం ఏ విధంగా ఉండాలో మనకి వేదం ఇక్కడ చెప్పింది. ఏమిటండి అబ్బాయికి ఏం చెప్పారా, మరి అమ్మాయికి ఏం చెప్పలేదా, ఏమిటి ఇప్పుడు మా వాళ్ళకి ఏం చెప్పరా మీరు అనుకుంటారేమో. ఇక్కడ ఉన్నటువంటి పురుష పుంగవులు అందరూ కూడా వాళ్ళకి చెప్పారు. ఇమాంత్వమింద్రమేఢ్వస్సు పుత్రాగు సుభగాంకృడు దశాస్యాం పుత్రానాదేహి పతిమేకాదశంకృధి. ఆ అమ్మాయికి ఏం చెప్పారంటే, పది మంది పిల్లలు కన్నటువంటి తల్లి పదకొండో పిల్లవాడు పుట్టాడు అనుకోండి, తీసి అవతల పడేస్తుందే. జాగ్రత్తగా మొట్టమొదటి రోజు నుంచి పొత్తిళ్ళలో పెట్టుకుని మొట్టమొదటి కొడుకు పుట్టినప్పుడో కూతురు పుట్టినప్పుడో ఏ ప్రేమతోటి అభిమానంతో వాత్సల్యంతో వాడిని హత్తుకుని ఏడిస్తే ఒక్కసారి ఈవిడ కూడా కంట నీరు పెట్టేసుకుని నా తండ్రికి ఆకలేసిందేమో, కడుపు నొప్పి వచ్చిందేమో, ఏదైనా దోవ కొట్టిందేమో అని అన్ని రకాలైనటువంటి భావాలు పెట్టుకుని వాడు ఏడు పాడిపోయేంత వరకు జోలపాడి జాగ్రత్తగా పడుకున్నా సరే మళ్ళీ దించితే కదిలిపోతాడేమోనని నాలుగు ఐదు గంటలు కూడా అలాగే ఒళ్ళో పెట్టుకుని వాడికి జోలపాడి వాడిని జాగ్రత్తగా చూసుకుని మెల్లిగా పెంచి పెద్ద చేస్తుందో పదకొండో పిల్లవాడి విషయంలో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా నీ భర్తని రేపు నీకు పిల్లలు పుట్టినా, సంసారం పెరిగినా, వ్యవహారాలు పెరిగినా, బంధువులు వచ్చిపోతూ ఉన్నా, కుటుంబంలో బాగా హడావిడి పెరిగినా ఈ పిచ్చివాడిని వదిలిపెట్టకమ్మా. పదకొండో పిల్లవాడిని ఎలా చూసుకుంటావో అలాగే ఈ పిల్లవాడిని కూడా, మా అబ్బాయిని వరుణ్ణి, చిన్న పిల్లాడు పసిపిల్లాడు బయటే పులి, ఇంటికి వచ్చాడంటే లోపలికి వచ్చిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. కాబట్టి అటువంటి వాడిని జాగ్రత్తగా కాపాడుకో, జాగ్రత్తగా అతన్ని లాలించు, అతన్ని పాలించు, అతన్ని జాగ్రత్తగా చూసుకుని నీకు ఒక పిల్లవాడు అన్నటువంటి అభిప్రాయంతో అతని అవసరాలు తీరుస్తూ ఉండు తల్లి. ఎందుకంటే కాఫీ అడుగుతాడు మొదటిసారి, వస్తున్నా అంటుంది ఆవిడ, రెండోసారికి చిర్రెత్తుకు వస్తుంది. అదే బయటింటికి వెళ్తే ఎక్కడికైనా సరే ఆ కుదిరితే ఇవ్వండి, లేకపోతే పర్వాలేదంటాడు. ఏ ఇంట్లో ఎందుకు అది? భార్య అంటే తను అన్నటువంటి ఆ ఆత్మవిశ్వాసం, ఆ సహకారమైనటువంటి అధికారం అన్నమాట, నాది అనేటటువంటి, తనది అనేటటువంటి ఆ ఆత్మీయతోటి చెప్పేటటువంటి మాట. అది ఆత్మీయత దాకా ఉండాలి తప్ప అహంకారంగా మారకూడదు. కాబట్టి ఇలా చూసుకుంటూ ఉండమ్మా అని చెప్తూ ఉంటా. ఇలా భార్య భర్తలు ఇద్దరూ కూడా ఇటువంటి భావనతో ఉంటే వాళ్ళు ఎప్పుడూ కూడా నిత్యం లక్ష్మీనారాయణులే వాణి హిరణ్యగర్భుల్లా, శచీ పురంధరుల్లాగా, అలాగే ఉమామహేశ్వరుల్లాగా నిత్యనూతనంతో విరాజిల్లుతూ ఉంటారు. అదృష్టం ఏమిటంటే ఈనాడు అరుణ్ గారిది ఇక్కడ అటువంటి వారే అందరూ వచ్చి కూర్చుని ఉన్నారు పవిత్ర క్షేత్రంలో, మాతాజీ వారి సన్నిధానంలో. ఇది విశేషం. వారి సన్నిధానంలో అందరికీ కూడా వస్త్రాలు ఇత్యాదులు ఇచ్చి దంపతి పూజ చేసుకునేటువంటి భాగ్యం దక్కింది. ఇక యామిజాల వారిని కోరుతూ ఉన్నాం. ముందు మనం ఎక్కడికి వెళ్ళినా సరే క్షేత్రంలో ఉన్నటువంటి వారిని గౌరవించాలి, తర్వాత మన గౌరవాలు. కాబట్టి ముందుగా ఈ పీఠంలో, సిద్ధపీఠంలో ఎవరెవరైతే పురోహితులు ఉన్నారో ఆస్థాన విద్వాంసులు ఇత్యాదులు ముందు వారికి సన్మానం చేసి ఆ పైన ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి శ్రమించి వచ్చిన పండితులందరినీ సత్కరించవలసిందిగా వారిని నేను కోరుతూ ఉన్నాను. విష్ణవే నమః.
మామూలుగా జనరల్గా ఏదో చిన్న ఫ్యాక్టరీ, చిన్న.
పిల్లవాడిని కూడా, మా అబ్బాయిని వరుణ్ణి, చిన్న పిల్లాడు పసిపిల్ల.